హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేపల పులుసు రెడీ చేసేసుకుందాం. ముందుగా అయితే చేప ముక్కలన్నీ శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఉల్లి, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, మెంతులు రెడీ చేసుకుందాం.
ముందుగా కాడ చింతపండు నానబెట్టుకోవాలి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రేకలు కలిపి ఇలా మసాలా రెడీ చేసుకోవాలి. తర్వాత కల్లుప్పు, పసుపు, సరిపడా కారం, ఆయిల్ రెడీ చేసుకోవాలి. మనం కర్రీ రెడీ చేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ముందు మెంతులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న మిర్చి కూడా వేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే పులుసు కూరలు పెట్టుకున్నప్పుడు కొద్దిగా ముందు మెంతులు వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఈ ఉల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పసుపు, ఉప్పు, సరిపడా కారం వేసుకుని చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మసాలా వేసుకుని దగ్గరికి వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. చేపల కూర ఎప్పుడు కూడా గ్రేవీ చిక్కగా ఉంటే బాగుంటుంది, ముక్కలకి పట్టినట్టు. మరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. లేత కరివేపాకు అయినా కొత్తిమీర అయినా వేసుకుంటే taste others healthy and tasty curry ready.